అంతకుముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు కొట్టి చూడు దళిత బాంధువుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు ఇప్పుడేమో దళిత ద్రోహి జగన్ గారు అంటాడు నాలుగైదు నెలలాగా మళ్ళీ చంద్రబాబును కూడా దళిత ద్రోహి అంటాడు చూద్దాం నేను విలువ అవసరం లేదు ఎక్కడేం జరిగిందో చెప్పలేము రాజకీయాల్లో ఇంకొక ఆరు సంవత్సరం అయిన తర్వాత జగ చంద్రబాబు అంతా దళిత ద్రోహి ఎవ్వడు లేడు అన్నా కూడా మీరేమీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు నేను చెప్పింది కొద్దిగా నోట్ చేసుకోండి ప్లీజ్ ఇంకా రైట్ థ్యాంక్ యూ ఈసారి ఇక చంద్రబాబుని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని నేను నమ్ముతున్నా అభివృద్ధి వైపు అంటే ఏంటి గుంటలు పొడవటమా రోడ్లు గుంటలు పొడటమా అభివృద్ధి అంటే నాకు అర్థం కాదు చెప్పండి లేకపోతే ఇరవై ఆరు ఏంటంటే ఏమరు వచ్చినాయి అప్ప నిర్మాణం అవ్వాలిగా కాగితాల మీద చాలా వస్తాయి సెంట్రల్ గవర్నమెంట్ ఆరోబిలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి చేసే క్రమంలో వస్తాయి అవి కాదు అనేది ఇరవై ఆరు వేల కోట్లు తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తా అంట ఇరవై ఆరు వేల కోట్లు అప్పు తీసుకొచ్చి విన్నావా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి రాజధానిని నిర్మిస్తారంట ఏమో నాకు అర్థం కాల అసెంబ్లీ లేదు సెక్రటరియట్ లేదు హైకోర్టు లేదు అన్నీ తాత్కాలికం మళ్ళా యాభై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారెంటీ ఇచ్చింది డబ్బులు రిలీజ్ అయిన తర్వాత శ్రీమద్ ధ్రమారమును గోవిందో సాగం తినే అంతే ఇది జరిగే విషయం మరి ఇన్నిటి కూడా గ్యారెంటీ ఇచ్చాడు ఇంకో ఆయన ఎయి సూపర్ సిక్స్కి ఆవేలకి అన్నిటికీ ఆయన జ్వరం వచ్చి పడుకున్నా మరి మంత్రివర్గానికి కూడా రాలా గ్యారంటీ ఇచ్చిన ఆయన గ్యారంటీ సంతకం పెట్టిన ఆయన అసలు మాట్లాడాల నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా రాలా అదేంటంటే ఆయనకి వెన్ను నొప్పిగా ఉంది జ్వరం ఉన్నారు నిజమేమని నాకు తెలియదు కానీ ఇది రాష్ట్రం ఉన్న పరిస్థితి రాష్ట్రం అధ్వానంగా తయారవుతుంది ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు అభివృద్ధి మాత్రం ఈనాడు ఫ్రంట్ పేజీలో ఉంటుంది లేదా జో ఆంధ్రజ్యోతి మొత్తం టోటల్ పేజీలో ఉంటుంది ప్రాక్టికల్గా మాత్రం జీరో అభివృద్ధి సంక్షేమం ఎగ్గొట్టాడు ఇది జరిగినటువంటి విషయం ఓకే తోక ముడవటం ఏంటి అసలు తోక ఇచ్చితే కదా మేము ముడవడానికి తోక ఎత్తలా తోక ముడిసేది ఎప్పుడైనా నామినేషన్స్ విత్ర చేసుకుంటే మేము ముందే ప్రకటించాం కదా రెండు నెలల క్రితమే ప్రకటించాము మేము వీఆర్ నాట్ గోయింగ్ టు కంటెస్ట్ అని ఓడిపోతామనో గెలుస్తామనో మా స్ట్రాటజీలు మాకు ఉన్నాయి ఎమ్మెల్సీలు పోటీ చేయకూడదు నిర్ణయించుకున్నాం అది మా హక్కు దాట్స్ ఆల్ మేము తోక ముడిసాము తోక లేపాము ఎవరు చెప్పారు తోక ముడిసామని ఏమండి ఎవరు చెప్పింది ఎవరు చంద్రబాబా పవన్ కళ్యాణ లోకేషా ఏంది ఎవరు చెప్పారు ఏ పార్టీకైనట్టు ఎవరైనా ఆయన తోక బాగా ఎత్తాడా చూద్దాంగా ఎత్తాడు దింపుతాడు రేపు పోటీల్లో ఊరిని వినానం ఏం కాలేదుగా ఏముంది విషంగా అక్కడానికి మా దగ్గర చంద్రబాబు దగ్గర ఉంది విషయం అంతా బటన్ నొక్కరా బాబు అంటే నేను విషంగా ఎక్కుతా అంటున్నాడు మా దగ్గర ఏముంది కాకటా నీ విషయం ఎవరి మీద విషయం కక్కుతున్నాం అమరావతి మీద కట్టమర్ రాదు ఎవడు అమరావతి మేము వద్దన్నావా విషయం కక్కితే మాత్రం ఏంటి ఏం కక్కుతున్నాం విషయం అయ్యా అది అసాధ్యం కాదని చెబుతున్నాం నేను ఒకటే మీ అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా చెబుతున్నా ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు ఇదేం పిచ్చా చేస్తావా ఇచ్చారు కదా ఆల్రెడీ ఇరవై ఆరు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది కదా సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన తర్వాత వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది దీస్ డైరెక్ట్గా జరిగేటటువంటి అంశం విషం కక్కవలసిన అవసరమే మాకు లేదు అమరావతిని నిర్మించటం అనే దానిలో మాకు ఏ విధమైనటువంటి రెండో అభిప్రాయం లేదు అమరావతిని ఆయన ప్రభుత్వం ఆయన అమరావతి ఫౌండేషన్ ఫౌండేషన్లోనేశాడు ఆయన అమరావతిని నిర్మించుకోమని చెబుతున్నాం కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పట్టణాలను నిర్మించటం సాధ్యం కాదు అనేది నా అభిప్రాయం పట్టణాలు నిర్మించడం కంటే అసెంబ్లీని పార్లమెంటు అసెంబ్లీని హైకోర్టుని సెక్రటేరియట్ని నిర్మించుకుంటే అయిపోయేది అనేది నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం లే లేదు నేను అసలు ఒక పట్టణాన్ని నిర్మించేస్తాను అది హైదరాబాద్ కన్నా పెద్ద పట్టణం అవుతుంది అది బెంగళూరు కన్నా పెద్ద పట్టణం అవుద్దంటే నేను చేయాలా అయ్యిందిగా ఇప్పుడు పెద్ద పట్టణం ఐదు సంవత్సరాలు ఏం పూజ చేశా ఈ ఐదు సంవత్సరాలు పూజ చేయి సభాష్ మెచ్చుకుంటాం ఇరవై ఆరు వేల కోట్లకు అప్పుకెళ్ళావు దేనికి విజయవాడ ఇరవై ఆరు వేల కోట్లు అప్పు దేనికో తెలుసా ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల వరకే నిర్మాణం కాదు మొత్తం కాదు అప్పుడు ఏదో సి నవ సిటీలు అన్నారు కదా అవేం కాదు ఓలీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే అంటే రోడ్లు మాత్రమే వేయడానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు దానిలో పదివేల కోట్లు శ్రీమద్ రామారముడు గోవిందో పోయినసారి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు రాజధానికి తెలుసు కదా మీకు కేంద్ర ప్రభుత్వం ఇస్తే విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఏమైంది ఇప్పుడు తుప్పలు చెట్లు అవి కొట్టడానికి మొన్న ఎన్నో ఆరు కోట్లు ఐదు కోట్లు ఎన్నో అరవై కోట్లు ఖర్చు పెట్టారంట ఇది జరిగినటువంటి పరిస్థితి చంద్రబాబుకి మనం అనకూడదు ఎందుకంటే నలభై సంవత్సరాల సీనియరు అన్నీ తెలిసి ఆయన అనుకుంటాడు అది ఏం తెలియదే నేను చెబుతున్నాను మూడు రాజధానుల మీద కట్టుబడి ఉన్నామా లేవా అనే విషయాన్ని మేము చర్చించుకుని మళ్ళీ మీకు సరైన సమయంలో చెప్పగలం ఆయన ఇంతవరకు ఆయన ఆయన అన్నమాట కోట్ చేశాడా తప్పుకోయా ఆయన అన్నమాట మాణికవరప్రసాద్ గారు కోట్ చేశారా ఎవరు మాణికవరప్రసాద్ గారా ఒకసారి మీరు యూట్యూబ్ కొట్టి మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏమన్నాడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమన్నాడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమున్నాడు అన్ని వర్షం చదవండి మీకు అర్థమైంది దీన్ని సమాధానం చెప్పాల్సిన అవసరంలా మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్ మళ్ళీ అట వచ్చాడు ఎక్కడికి వైసీపీకి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ తెలుగుదేశం మళ్ళీ తెలుగుదేశం వైసీపీ మళ్ళీ వైసీపీ తెలుగుదేశం అన్నప్పుడల్లా ఒకసారి యూట్యూబ్లో మీరు కొట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరినప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో ఉన్నప్పుడు బయటలన్నీ ఒక్కసారి ఆయన చూపించండి ఆయనకు ఒకసారి లేకపోతే మీరన్నా చూడండి అంత తేడా ఉండదు ఆయన ఇంకొక శైలనా శైలా విమర్శించే అంత శక్తి ఆయనకు ఉందంటే పెద్దవాడే శైలనాథ్ శైల శైలజానాథ్ కన్నా పెద్దవాడు సీనియర్ కావచ్చు కానీ శైలానాథ్ కొద్దిగా క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి ఎవరికి స్నేహితులు వేరు స్నేహితుడు నాకు నాకు చంద్రబాబు కూడా స్నేహితుడు అదేంటి పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడు నాకు మా పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడే చంద్రబాబు నాయుడు కూడా స్నేహితుడే లోకేష్ కూడా మా స్నేహితుడే బాబు స్నేహితానికి దీనికి సంబంధం ఉంది